సర్వజీవ కోటికి పరమాత్ముడు ఆహారం పెడుతున్నాడు, పరమాత్మకి ఆహారం పెడుతున్నాడు. మీరు వేసేటువంటి ఎక్కడా కూడా ఏ ప్రదేశంలోనూ ఎంత నైవేద్యం పెట్టా స్వామికి చేయి చూపించడం, మిగిలిన శేషం వాళ్ళు పత్రాలన్నీ ఒకే డబ్బాలో పారేస్తారు. దాని ఏ గ్రామం వెళ్ళవలసింది ఆ గ్రామానికి ఏరి నారాయణుడికి చేస్తున్నాం, రుద్రుడు చేస్తున్నాం, అమ్మవారికి చేస్తున్నాం, గణపతి హోమాలు చేస్తున్నాం. ఈ హోమాలన్నీ ఎవరు హవిర్భాగం వాళ్ళకి పట్టుకెళ్ళి అందజేస్తున్నాడు. ఇందులో ఈశ్వరుడికి రెండు హవిర్భాగాలు వస్తాయి. తత్పురుషాయ మహాదేవాయ ధీమహి. రుద్రుడు సృష్టిలో రెండు అవిభాగాలు ఉన్నవాడు ఈశ్వరుడు మాత్రమే. ఆయన రెండు అవిభాగాలు ఉంటాయి. అందుకని దక్షయజ్ఞంలో ఈశ్వరుడికి అవిభాగం తీసేశాడు. దాంతో దక్షయజ్ఞం అంతా వినాశనం అయిపోయింది. అందుకని యాగంలో ముఖ్యంగా అందరి పేర్లు కలిపి ఈ హవిర్భాగం మేము పెడుతున్నాం. అది కూడా ఎంత పవిత్రంగా ఉండాలంటే ఆవు నెయ్యితో ఎక్కువ ఎక్కువ వేలుకి ఇదంతా నేను చేస్తున్నాను, ఇదంతా నాది, నేను ఎవరో తెలుసా, ఇలా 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 తిప్పుతూ ఉంటుంది వేలు. అందుకని శాస్త్రంలో ఇలాంటి కార్యక్రమాలు దీన్ని నిషేధించాడు. చిన్నపుచ్చుకుని ఉంచోవచ్చు దేవుడి ముందు. ఎవరు చిన్నపుచ్చుకుని ఉంచోడో తప్పుడు పనులు చేసేవాడు. భగవత్ సేవ చేసేటప్పుడు ఏ విధమైన పొరపాటు చేయొద్దు అని ఈ చీపుడు వేలు కూడా ఆఖరి వేలు కూడా నిషేధించాడు. ఇది ప్రత్యేకం బుద్ధికి ప్రతిరూపం, ఇది శరీరానికి ప్రతిరూపం, ఇది ఆత్మకి ప్రతిరూపం. ఏ యజ్ఞం చేసినా బుద్ధిపూర్వకంగా చేయాలి. ఎవరు బలవంతమైన వచ్చి కూర్చోకూడదు. మామూలు కూడా పడలేకపోతున్నానండి అందుకు వచ్చే నేను మాట మాత్రం చెప్పకూడదు. బుద్ధిపూర్వకంగా మనకు మనంగానే చెయ్యాలి. రెండోది, ఇదంతా చెయ్యాలంటే శరీరం కావాలి కనుక ఇది శరీరం. ఈ రెండో వేలు అందుకు ఇచ్చాడు. మరి ఈ బొటన వేలు అనేటువంటిది ఆత్మ. మనకున్నటువంటి ఆత్మస్వరూపమైన బొటన వేలు వర్ణ వేసి ఎవ్వరికీ లేదు. ఇది ఆలోచించే పూర్వీకులు డాక్యుమెంట్లు కూడా వేలుముద్ర ఇచ్చేవారు. ఈవేళ అపహాస్యంగా చెప్పుకుంటారు వేలుముద్ర గలవాడని. పేరు రాస్తేనే గొప్పవాడు అవడు, కానీ దాన్ని మార్చగలడు, దీన్ని మార్చలేడు. ఎంత ముందు ఆలోచించుంటారు. అందుకని ఏ కార్యక్రమం చేసినా ఆత్మసాక్షిగా చెయ్యి, పరమాత్మ కోసమే చెయ్యి అని బొటన వేలు కూడా వాడి ఈ మూడింటితోటి రుద్రాయనోమ మహాగణపతి నోమ, నేను వేసింది నువ్వు స్వీకరించు. ఒక అతిథి మన ఇంటికి వస్తేనే అక్కడికి పళ్ళాలు కడిగి, చెంచా తుడిచి, ప్లేట్ కడిగి, డైనింగ్ టేబుల్ కడిగి, స్ప్రే చేసి ఇన్ని చేస్తున్నాం. ఒక గొప్ప అతిథిని కేకేశాం పరమాత్మని. ఆయన పెట్టే ఆహారం ఎంత పవిత్రంగా ఉండాలి, ఎంత శుచిగా ఉండాలి, ఇవన్నీ సశాస్త్రీయంగా ఆచరించగలిగితేనే. అందుకనే పరిసరాల దగ్గర తీసుకుని హోమం చేసేటప్పుడు సూక్ష్మాన్ని శుభ్రం చేస్తారు, రెండు సార్లు కాలుస్తారు, మళ్ళీ శుద్ధి చేస్తారు, మళ్ళీ ఆవు నెయ్యి వస్తారు. అంత పవిత్రంగా వాటిని చేతితో పట్టుకుని హోమం చేయాలి. ఇది పరమాత్మ చెందేటువంటి సమయం. మూడు రోజులు ఎన్నో కార్యక్రమాలు చేశాం, ఒకటే రెండు కాదు. సంకల్పం చేసిన నాటి నుంచి వేళ దాకా ఆగకుండా నిరాటంకంగా నిర్విఘ్నంగా స్వామి సంకల్పంతో అన్నీ పూర్తయ్యాయి. మరి ఫలితాన్ని ఎక్కడ దాచుకోవాలి? శరీరాన్ని నమ్ముదామా అంటే ఇది శాశ్వతమైనది కాదు. అందుకని దీన్ని నమ్మలేము. ఎవరి దగ్గర దాచుకోవడం కుదరదు. ఎవరి దగ్గర దాచుకోవాలి అంటే పరమేశ్వరుడి దగ్గరే దాచుకోవాలి. ఆయన ఒక్కడే మనకి మళ్ళీ తిరిగి ఇది ఎప్పుడు అవసరమో, ఈ ఫలితాన్ని మనకి ఎప్పుడు ఇవ్వాలో పరమాత్మకు తెలిసినంత గొప్పగా ఎవరికీ తెలియదు. అందుకని ఇంత యజ్ఞానికి సహకరించిన వారు ఎవరు? పరమేశ్వర స్వరూపంలో అగ్నిహోత్రుడు. అందుకే అగ్ని శుచి వ్రతతమ శుచి విప్ర శుచి కవిహి. ఆహారం పవిత్రమైంది, మొట్టమొదటి పవిత్రమైంది అగ్నిహోత్రం. మన ఇంట్లో ఉంటే తొంభై నాలుగు డిగ్రీలు వేడి కూడా తొంభై నాలుగు ఉంది కదా, మరి తీసేద్దాం మిగిలిన సర్దుకుంటాడు అనుకుంటే మంచం మీదకి వెళ్ళిపోతారు, కోమాలకు వెళ్ళిపోతారు. ఎనభై ఎనభై ఏడుకి వచ్చేటప్పుడు తొంభై నాలుగు ఉంది కదా పది మానేసాడు అనుకోండి, నూట నాలుగు వస్తే కళ్ళు మూసిన కళ్ళు తెరవలేదు, హై ఫీవర్ వచ్చేసి. మరి ఎవరు మెయింటైన్ చేస్తున్నాడు తొంభై నాలుగు డిగ్రీలు వేడి ఈ శరీరంలో? ఎవరు కంటిన్యూ నడుపుతున్నాడు? ఇప్పుడు ఒకే రకమైన హార్ట్ బీటింగ్ ఎందుకు నడుపుతున్నాడు? లోపల ఉన్నటువంటి శివుడు. ఈయన గురించి తెలుసుకుంటే ఆత్మాత్మ వివేకంలో నువ్వు ఎందుకు పుట్టేవో, ఎందుకు పెరుగుతున్నావో, ఎందుకు చేస్తున్నావో అన్నీ సవిస్తరంగా అర్థమవుతుంది. వీటికి మూలమైనటువంటిది జ్ఞానం. ఆ జ్ఞానానికి మూలమైనటువంటి వేదాలు. ఆ వేదానికి అంగదేవతలే శివత స్మార్త నిత్యకర్మ అనుష్ఠానాలు. ఇంత ప్రక్రియ ఉంది దీని చుట్టూ హైందవ ధర్మంలో. కాబట్టి వేళ అందరికీ చేశారు. లోపాల ప్రాచిత్తార్థం సువేణ జయాది హోమం కలిసి జయాది హోమాలు చేశారు. సర్వ కార్యక్రమాలు పూర్తయ్యాయి. ఇంకా ఇప్పుడు అగ్నిహోత్రికి ఇష్టమైన పెడుతున్నాం. ఇప్పుడు నాకైనా సహకారం చేశాడు కదా, ఆయన బాధ అనుకోకుండా చేశాడు పాపం. మరి ఆయనకి ఏమివ్వాలి? ఆయనకి ఆజ్యం అంటే చాలా ఇష్టం. ఆయన పేరు అగ్నిహోత్రుడు అయితే భార్య పేరు స్వాహాదేవి. అందుకని ఆయన భార్యను వదిలిపెట్టి ఒక్క నిమిషం కూడా ఉండడు. ఏ మంత్రం చెప్పినా అక్కడ స్వాహ అంటే ఇద్దరు ప్రత్యేక యజ్ఞం చేయాలి అంటే ఇద్దరు కూర్చుంటే కానీ, అందుకే సన్యాసులు యజ్ఞం చేయరు, వాళ్ళకి యజ్ఞాధికారం లేదు. శ్రుతస్మాత నిత్యకర్మ అనుష్ఠానాల్లో సన్యాసి కొంతవరకే, సూత్రధార సమయానికి సంధ్య యతీశ్వరుడు ఉండకూడదు అక్కడ. ఈ ధర్మాలు వదిలిపెట్టి అందరికీ వెళ్ళిపోయాయి యతి ధర్మంలోకి. ఇన్ని అవకాశాలు గృహస్థులకే ఉన్నాయి. మన అదృష్టం ఏమిటంటే పరమాత్ముడు ఎంత గొప్పవాడైనా యజ్ఞం చేసి పూర్ణాహుతి చేసి ఇదిగా ఉండాలి అంటే వివాహం అయి ఉండాలి. మోడీ గారు కూడా మొన్న బాలరాముని ప్రతిష్ఠించాడు. చాలా మందికి తెలియని విషయం.
నేను చాలా మంది అనుకున్న పెద్దరాముడు ఎందుకు ప్రతిష్ఠ లేదు, ముందు చిన్నపిల్లాన్ని పట్టుకుని పెట్టారు ఏమిటి ఇక్కడ అని. బాలరామ ప్రతిష్టలో ధర్మపత్ని సమేతంగా కూర్చోక్కర్లేదు, అది శాస్త్రంలో ఉన్నటువంటిది. అందుకని ఆయన ఒక్కడే చేశాడు. కంటే కూడా గొప్పవాడు ఎవరు అంటే జనక చక్రవర్తి అని చెప్పింది శాస్త్రం. జనకుడు మించిన వాడు లేదు, సీతాదేవి తల్లి తండ్రి. అలాంటి జనక మహారాజు గృహస్థులుగా ఉండే అన్ని ధర్మాలు నిర్వర్తించాడు. ఎవరికైనా దానం చేయాలన్నా, ఎవరికైనా విద్య చెప్పించాలన్నా, ఎవరికైనా ధర్మం చేయాలన్నా, పది మందికి భోజనం పెట్టాలన్నా ఇవన్నీ గృహస్థులు చేయగలరు కానీ యతి ఏమీ చేయలేడు. అందుకే అన్ని విశేషాల కంటే గృహస్థాశ్రమ ధర్మం గొప్పది అని ఋషులు రాసినటువంటి వాక్యం ఇవాళ. అందుకే సహకుటుంబస్య ఈ యజ్ఞం అంతా మన కోసం కాదు, మన కుటుంబం ఒక్కదాని కోసమే కాదు. ఈ గ్రామం బాగుండాలి, ఈ దేశంలో ఉండే జనమందరూ బాగుండాలి, సృష్టి మంచి వర్షాలు పడాలి, అపారమైనటువంటి పంట పండాలి, పది మందికి ఆహారం పెట్టేటువంటి వాడు, ప్రకృతికి మూలాధారమైనటువంటి వాడు ఈశ్వరుడు సంతోషించాలి. ఆయన సంతోషిస్తే ఇవన్నీ జరుగుతాయి. లక్ష కోట్లు మీరు వాళ్ళు పెట్టుకుని సోమాలియాలాగా గుప్పుడు రెండు రెండు ముక్కలు లక్ష రూపాయలు అయ్యాయి అనుకోండి, ఏం తింటారు? రూపాయలు తినలేం కదా. అందుకని ధనం కంటే గొప్పది ఏమిటంటే ఆహారం. ఈ ఆహారాన్నే ఇక్కడ యజ్ఞేశ్వరుడికి ఇచ్చి ఇప్పుడు మనం పూర్ణాహుతి చేసి ఆ శేషం మిగిలిన ప్రసాదాన్ని యజ్ఞ ప్రసాదంగా మిగిలిన వాళ్ళకి ఇస్తారు. యజ్ఞ ప్రసాదం అంటే ఏమిటంటే, స్వామి ఇంత కార్యక్రమం చేసావు, ఇంత కార్యక్రమం చేసేందుకు ఇవన్నీ నీకు ఇస్తున్నాను, నువ్వు శేషాన్ని నాకు ఇయ్యి. యజ్ఞ ప్రసాదం తీసుకోకుండా ఎవరు వెళ్ళకూడదు, యాగం చేసేటువంటి ఫలితం ఉండదు. ఆ యజ్ఞ ప్రసాదాన్ని ఏడు సార్లు అగ్నే స్వాహ సప్త జిహ్మలు స్వామివారికి అగ్నిహోత్రుడికి ఏడు జిహ్మలు మనకు ఒకనాలుగు ఉంటేనే నేను రుచులు చెబుతున్నాం. మరి ఏడు నాలుగులు ఉన్న వాడు ఏం చెబుతాడు? హుతవహాయ నమః, హుతాశయ నమః, కృష్ణత్వాయ నమః, సప్త జిహ్మాయ నమః. ఏడు రకాల మనం షడ్రుచులే చెబుతున్నాం. ఇది తెలియని రుచి కూడా దైవత్వం అనేటువంటి రుచిని కూడా అగ్నిహోత్రుడికి తెలుసు. అందుకని ఆయనకి సప్త జిహ్మలు ఉన్నాయి, మనకు ఆరు రుచులే తెలుస్తాయి షడ్రుచులు. అందుకని అలాంటి అగ్నిహోత్రుడి కోసం చేసే సమిష్టిగా చేసేటువంటి మహాక్రతువుని కొద్ది నిమిషాల్లో స్వామికి అర్పణ చేసేస్తాం. ఈ సర్వ ఫలితాన్ని ఆయనకి ఇచ్చి మూడు సార్లు ప్రదక్షిణ చేసి నారికేళం కొబ్బరికాయ కొట్టి నీళ్ళు అందులో పోస్తే అగ్నిహోత్రం ఆరిపోతుంది. అందుకని ప్రకృతిలో పంచభూతాలు ఉన్నాయి, కానీ ఒకదాని కూడా చాలా సపోర్ట్గా ఉన్నాయి. ఒక చోట అగ్నిహోత్రం అంటుకుంది అనుకోండి, దానికి గాలి తోడైంది అనుకోండి, మొత్తం ఎంత దూరం వ్యాపించిపోవాలో అమెరికాలో మనం వ్యాపించిపోయిన గాలి వల్లే పోయింది మొత్తం. దానివల్ల ఉపయోగం కూడా ఉంది. ఎక్కడో ఉన్నటువంటి నీటి బిందువులే కావిరి మేఘాలుగా మారితే ఈ వాయువే పట్టుకెళ్ళి హిమవత్ పర్వతాల మీద పెడుతున్నాడు. అందుకే మీకు అంత ఐసు పన్నెండు అడుగుల నుంచి పదిహేను అడుగుల ఐసు కట్టి ఉంటుంది. మనకి మళ్ళీ ఎప్పుడు ఉపయోగపడుతుంది? వేసంకాలం వచ్చిన తర్వాత ఎండకిరణాలు పడినప్పుడు కొద్ది కొద్దిగా కరిగి బ్రహ్మపుత్రా నదిగాను, గంగా నదిగాను, యమునా నదిగాను కరిగి జీవకోటికి జల జలాన్ని ఇస్తున్నాడు. ఇది ఎవరు చేస్తున్నారు ఈ పని? పంచభూతాన్ని ఆధారంగా చేసుకుని ఈశ్వరుడు చేస్తున్నాడు. లేకపోతే ఎక్కడో సముద్రంలో ఉన్న నీటి ఆవిరి హిమవత్ పర్వతాల్లో ఐసుగా మారింది. మన విజ్ఞానం చేసిందే, మనం తెలివితేటలు, మన పదవి చేసేవన్నీ పరమాత్ముడు చేశాడు. అందుకే ఎవరు ఎందుకు శిరస్సు వంచి ఉండాలి అంటే పరమాత్మ ముందు శిరస్సు వంచి బతకాలి. ఇన్ని ఉపకారాలు పొందుతున్నాం ఆయన దగ్గర. ద్రోహము అంటే కొత్తగా ఏముండదు. ఎవరో పండించే నేను యాభై బస్తాలు, నేను వంద బస్తాలు పండించానని చెప్పుకుంటారు. వారు పండించరా, ప్రకృతి పండించింది. భూమి ఉంటేనే పంట పండింది, నీరుంటేనే ఎదిగింది, గాలి ఉంటేనే క్రిమికీటకాలు బాధ పడకుండా అది పైకి వచ్చింది, శక్తి ఉంటేనే పంట మన ఇంటికి వచ్చింది. వీడు ఐదుగురు కలిపి చేసిన దాన్ని నేను ఒక్కడే చేశానని చెప్పడం స్వార్థం కాకపోతే ఏమిటి? అలాంటి ఆహారం మనం తినేటప్పుడు ఒక్కసారి నమస్కారం చేసి ఒక్క ముద్ద తీసి పక్కన పెడితే అది ప్రకృతిలో ఉండే మిగిలిన జీవకోటి తింటారు. కంచం నాకేయకూడదు, వేడి కూడా ఇలా ఇలా పెట్టేసుకుని రాకండి. ఒక ముద్ద అన్నం కడుపు నిండుతుంది అనగానే తీసి పక్కన పెట్టాలి. ఇది ఎవరికి అంటే భూత యజ్ఞము అంటారు దాన్ని. భూత ప్రేత పిశాచ గణాలు ఒక కాకి లాంటివి అయితే పది పదిహేను కాకీలు తింటాయి, పిచ్చుకలు అయితే వంద పిచ్చుకలు తింటాయి, చీమలు అయితే లక్ష చీమలు తింటాయి. మనం వదిలిపెట్టేసినటువంటి ఆహారం పరోక్షంగా వాటికి కూడా ఆహారం ఇవ్వటమే గృహస్థులు చేసేటువంటి యజ్ఞాలు. అలాంటి మహాక్రతువులో ఇప్పుడు ఇవన్నీ చక్కగా పూర్తిగా ఆమెలో గడుపుతారు. ఎక్కడ పొడిగా ఉండకూడదు పూర్ణాలు చేసేటువంటిది. దానికి లఘువుగా పూజ చేస్తారు. పన్నెండు సార్లు ఆజ్యాన్ని శుక్రుని సుఖంలో గ్రహించుకుంటారు. నుంచుని నీకు ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నటువంటి వాడు అనుభవమే కనుక జనానికి తెలియటం కోసం చెబుతున్నాను నేను, నీకు తెలియజేయడం కోసం కాదు. చాలా చేసేసి తలకి రంగేసుకున్నా లోపల పడిపోయే ఉంది తల, అందులో తేడా ఏం లేదు, అంత అనుభవం వచ్చేసింది. అలాంటి పూర్ణాహుతి అందరికీ తెలిస్తే ఎందుకు చేస్తున్నామో, దాని పవిత్రత ఏమిటో. గుడికి వెళ్ళేమంటే అటు ఇటు చూస్తూ లైట్లు ఉన్నాయి, ఎక్కడ దండం పెట్టుకున్నాం, నిజంగా స్వామి దగ్గరికి వెళ్ళేప్పుడు ఒకసారి ఇలా అనుకుంటే వెళ్ళిపోవడం, కళ్ళు మూసి కళ్ళు తెరిస్తే స్వామి సేవ చేసేట్టు అనుకుంటున్నాం మనం. అక్కడ ఏం లేదు అసలు. ఆ ఉన్నటువంటిది ఒక్క క్షణం కూడా ఓం నమ శివాయ అని కళ్ళు తెరిచి స్వామిని చూసి దండం పెట్టుకునే సమయమే ఉండదు. అది మిగిలిన చూడాలనుకుంటుంది. దేవాలయం కట్టిన ఉద్దేశం పరమాత్మ ముందు రిలాక్స్ అవ్వడం కోసం. మనోభావాలన్నీ ఆయన వింటాడు, ఆయన ఒక్కడికే తెలుసు. అందుకని అక్కడ అలాంటి చోట వాడు రిలాక్స్ అవుతారని, అలా కట్టిన పుణ్యం కట్టించిన వాడికి వస్తుందని దేవాలయాలు కడితే పుణ్యము అన్నారు. ప్రతి దానికి చెప్పాల్సి వస్తే సనాతనమైన ఈ ధర్మంలో ఎన్నో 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 మార్గాలు ఉన్నాయి మనం తెలిసించడానికి. అందుకని ఇంకా పూర్వం సమయం మీరు అనుకుంటారని ఇంతసేపు నేను చెప్పాను. ఇవన్నీ మీరు ఉపన్యాసం వింటారని కాదు, ఇవన్నీ సర్ది రెడీ చేసి అక్కడ పెట్టేస్తారని ఎవరి దగ్గర వాళ్ళు సర్దుకోవడం కోసం టైం తీసుకున్నాను నేను.
పుష్పాలు, పసుపు, కుంకుమ, ఆజ్యం ఇవన్నీ వారి దగ్గర పెడితే ముందు గ్రహించిన తర్వాత ద్వాదశి గృహేతర పవిత్వ అని చెప్పినప్పుడు ముందు ఆజ్యం వేయాలి, ఇలా ముందుకు వేయాలి, ఇలా వెనక్కి వేసుకోకూడదు, పక్క వేయకూడదు, దీంతో అలా ముందుకు వేయాలి స్వాహ అన్నాక. తర్వాత బండి పట్టుకుని బండి పడిపోకుండా అందులో ఉండే ద్రవ్యాలే ముందుకు వేయాలి. అది ఈ పక్క ఈ పక్క కాదు, ముందుకు పడాలి. ఏది పడినా ఇప్పుడు జ్వాలకు వేయకండి, ఇప్పటికే చాలా పైకి వచ్చేస్తుంది. అందుకని అవన్నీ పెట్టి దాని పూర్ణాహుతి ద్రవ్యానికి పూజ చేయించి పళ్ళాలు అక్కడ పెట్టి వాడిని తీసుకుని ఆయన బ్రాహ్మణులు సపోర్ట్ తీసుకో చక్కగా దాని మీద పెడితే ముందే పూర్ణాహుతి అయిపోతుంది, మళ్ళీ కాలిపోతుంది అంచు. ఇలా ఇలా దగ్గర పెట్టు, ఇలా ముందు పెట్టు, ద్వాదశ గురి వేగంగా చెప్పకండి, మేము పన్నెండు సార్లు గ్రహించే టైం కావాలి మాకు. ఏక ద్వే త్రీని చెప్పాలంటే రోబో అంత ఫాస్ట్గా పని చేయలేదు. మన డై తయారు చేసేటువంటి ఎక్విప్మెంట్ ఇక్కడ ఉందంట. ఆ ప్రెషర్లో ఒకసారి నొప్పి వదిలేసామనుకోండి, బోర్డు బొమ్మ తయారవుతాయి. ఏ కార్యక్రమం ఇక్కడ బాధ అనుకుంటారు బ్రాహ్మణులు, కానీ ఒక్కటి చెప్తున్నా, ఇక్కడ తయారు చేసేటువంటిది హిందూ మతానికి, ధర్మానికి, మూలానికి పనికి వస్తుంది. ఎక్కడ ఎలా ఉండాలో ఒకసారి మురళీమోహన్ గారు వచ్చి పాపం చండీ హోమం చేద్దాం అనుకుంటే బరిహస్సు పాపం కాల్చి దాని చుట్టూ ఒకసారి పరిక్రమ చేయమంటే ఆయన వీపించి చేశారు. మర్చిపోకుండా మూడు చుక్కలు పడ్డాయి కాకే కాకే నూనె, గుర్తుండిపోయింది వేరంపాలు. స్వామి గారు ఒకసారి చొక్కా తీసి చూపిస్తూ ఉండండి నాకు. అలా అలాగా కార్యక్రమం జరిగేటప్పుడు అందరూ ఏకాగ్రతగా ఉండి బరిహస్సు కాల్చి భస్మం తీయమంటే ఒక ఆయన చెయ్యట్టేసాడు అందులోకి, మా అబ్బాయి అగ్నిహోత్రుడు అన్నట్టు. ఇక్కడి నుంచి ఇక్కడ దాకా చేతికి జుట్టు కాలేదు. అందుకని చాలా జాగ్రత్తగా పరిహస్సు చివరి కట్టకట్టి పొడుక్కర తీసుకుని దాంతో కాల్చి భస్మం తీయండి. వచ్చిన వాళ్ళందరూ కొబ్బరికాయలు కొట్టి నీళ్లు మాత్రం అందులో పోయకండి. ప్రదక్షిణ చేసుకుని బయటికి వెళ్ళిన తర్వాతే మిగిలిన వాడు ఈ దక్షిణ ద్వారం నుంచి వచ్చి స్వామికి ఎక్కడి నుంచి దండం పెట్టి జరగలే జరగద్దు, దండం పెట్టి అక్కడే కొబ్బరికాయ కొట్టుకుని నీళ్లు కింద పోసేసి రెండు చెక్కలు రెండు చేతితోటి పట్టుకుని ఆగ్నేయ ఇదం నమమ అంటారు. అప్పుడు అగ్నిహోత్రంలో వేయాలి. వేసి అక్కడికి వస్తే అక్కడ వాద్యం చేస్తారు, రావుకృత స్నానం అంటారు. యజ్ఞం చేసిన తర్వాత నీళ్లు చల్లించుకోవాలి. ఆ చల్లించి బయటకు వస్తే అక్కడ యజ్ఞ ప్రసాదం పెడతారు. చక్కగా ఇక్కడే తినాలి, ఇంటికి పట్టుకెళ్ళకూడదు యజ్ఞ ప్రసాదం. దాన్ని కూడా స్వీకరించి తదుపరి కార్యక్రమం కళ్యాణం, స్వామివారి యొక్క మంచి కళ్యాణం గంటన్నర సేపు సుమారు ఉంటుంది. అది అయిన తర్వాత నృత్యగీత మంగళవాద్యాలతోటి స్వామివారిని ఊరేగిస్తారు. భగవతత్వంలో ఎవరి ముందు నాట్యం చేయాలి, గంతులు ఇస్తున్నామంటారు. ఎవరి ముందు అంటే గంతులన్నీ పరమేశ్వరం ముందు వేయాలి. ముందు రథం పెడుతుంటే సంకీర్తన చేస్తూ నృత్యం చేస్తారు. ఈవేళ ఈ మిగిలినటువంటి నృత్యాలకు అవకాశాలు కూడా హైదరాబాద్లో కూడా మంచి మంచి నృత్యాలు జరుగుతూ ఉంటాయి. ఊపు తక్కువైతే ఊపు తెచ్చుకుని మరి ఆ ఊపును స్వీకరించి మరీ నృత్యం చేస్తూ ఉంటారు. స్వామివారి వెనకాల ఎక్విప్మెంట్ అంతా సర్దేసి ఉంటుంది. వీళ్ళకి ఊపు తక్కువైపోతేమో మళ్ళీ కాదు హుషారు రావాలి కదా అని శుద్ధ చైతన్యం అన్నమాట అది. అలాంటి ఊరేగింపులు కావు ఇవి. కేవలం భగవద్భక్తితో కోలాట కార్యక్రమంతో, సంకీర్తనతో, నృత్య గీత మంగళ వాయిద్యాలతో జరిగేటువంటి ఊరేగింపు. అందుకని ఒక్క పరిక్రమణ చేసి స్వామివారిని పన్నెండు గంటల లోపులోనే తిరిగి తీసుకొచ్చి యథాస్థానంలో పెట్టేస్తాం. మళ్ళీ తిరిగి ఆయన ఆయన స్థానంలో పెడతారు. దాంతో ఈ శ్రీరుద్ర యాగ మహోత్సవం సంపూర్ణమవుతుంది. బ్రహ్మగారు పూజా కార్యక్రమం చేయిస్తారు. ఆయన ఆయన చెప్పిన ప్రకారం చేయండి. తర్వాత స్వాహాకారం అంతా మీకు తెలుసున్నటువంటి కనుక ఆఖరి పూర్ణాహుతులు వేసేటువంటి ద్రవ్యం ముందు శుశ్రువాల్లో ఉండే ఆద్యం వేశాక అప్పుడు పూర్ణాహుతి ద్రవ్యం వేయాలి. అగ్రయ ఇదన్న మమ అని వేసుకోవాలి వేసుకునేవాడు. మిగిలినటువంటి వాళ్ళందరూ ఏమి వేయాలో తెలియక నవధాన్యాలు, పోక చెక్కలు, అరటిపళ్ళు వాళ్ళ చేతికి ఏమి దొరికితే మారేస్తున్నాడు ఆయనకి. నాకు ఇవన్నీ ఎందుకయ్యా, నాకు కావాల్సిన చక్కటి ఆజ్యం కావాలన్నాడు ఆయన. అందుకని చెప్పేసి సత్రయాగం చేసినప్పుడు కూడా ఆజ్యమే అడిగాడు అగ్నిహోత్రుడు. ఆయనకి దానివల్ల సంతృప్తి చెందుతాడు. కాబట్టి ఎవరినైనా తెచ్చుకుంటే ఆవునే పట్టుకొస్తే వేయొచ్చు, కొబ్బరి చెక్కలు కూడా నీళ్లు లేని వేయొచ్చు, అంతవరకే. అంతకుమించి మిగిలినటువంటి ప్లాస్టిక్ కవర్లు అవి వేస్తే పరమాత్మ దగ్గర ఒక గుణం ఉంది, నువ్వు ఏదైతే నాకు ఇస్తావో దాన్ని నీకు వంద రెట్లు చేసి ఇస్తానన్నాడు ఆయన. ప్లాస్టిక్ కవర్ వేసామనుకోండి, వచ్చే జన్మలో ప్లాస్టిక్ కవర్ వ్యాపారం చేసుకోవాలి. ఈ వంద కవర్లు వంద రూపాయలు, వంద కవర్లు ఎనభై రూపాయలు, మంచి డిస్కౌంట్ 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 అని అనుకోవాలి. మరి నాకు అదే ఇచ్చే కదా ఆయనకి, మరి ఏం చేస్తాడు దాన్ని? అందుకని యజ్ఞంలో వేసే ద్రవ్యం మాత్రం చాలా పవిత్రంగా ఉండాలి. దాన్ని ఆలోచించి చేయండి. చక్కని కార్యక్రమం. నమ పార్వతీపతయే హర హర మహాదేవ. నమ పార్వతీపతయే
హర హర మహాదేవ,
నమ పార్వతీపతయే.
హర హర మహాదేవ.
భజంత్రులు అందరూ మూల చూడడం మేము చెప్పేదాకా మీరు వాయించొద్దు. పూర్ణాహుతి అయిన తర్వాత భజంత్రులు వాయిస్తారు. అందరూ వచ్చి రెడీగా ఉండండి.
అయ్యా లేచి నుంచుందరు.
ఏకం ద్వే త్రీణి.
నేను అదే తమకు చెప్పింది.
అయ్యా లేచి నుంచోండి.
పూర్ణాహుతి దేవతాభ్యో నమో నమః. ధ్యాయామి.
ఓం పూర్ణద్రవ్యదేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహనం సమర్పయామి,
ఆవాహయామి. నవరత్నఖచితహేమ సింహాసనం సమర్పయామి.
పాదయోః పాద్యం సమర్పయామి,
హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే
ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓం శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
స్నానానంతరశుద్ధాచమనీయం సమర్పయామి.
వస్త్రయుగ్మార్థే అక్షరాన్ సమర్పయామి. యజ్ఞోపవీతార్థే అలంకరణార్థం అక్షతైః పూజయామి.
అక్షరాన్ సమర్పయామి.
ఓం అగ్నయే నమః.
ఓం హృతవహాయ నమః.
హుతాసనే నమః.
ఓం ఆత్మనే నమః.
దేవముఖాయ నమః.
ఓం సప్తజిహ్వాయ నమః.
వైశ్వానరాయ నమః.
ఓం జాతవేదసే నమః.
జాతవేదసే నమః. పూర్ణాః ద్రవ్యదేవతాభ్యో నమః. నానావిధ పరిమళపత్రాక్షత పుష్పాణి సమర్పయామి. ధూపమాఘ్రాపయామి. కార్తీక్ గారు వెలిగించండి.
దీన్ని పెట్టేసేయండి.
ధూపమాఘ్రాపయామి. సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపాంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం సమర్పయామి.
రెండు గిన్నెలు ఉంటాయి ఇందులో. అందులో ఒక గిన్నె మీరు తీసేది.
పర్వాలేదు.
ఇప్పుడు బెల్లమొక్క చూడండి. ఓం భూర్భువస్సువః.
తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి.
ఆజ్యం కూడా ఇవాళ పెట్టండి. ఈ మిగిలినటువంటి బట్టల్లో ఉన్నటువంటి ఆజ్యం ఆజ్యపాత్ర
అలా దగ్గర పెట్టండి, మధ్యలో పెట్టండి.
ఒకళ్ళ పక్క కూడా వెళ్ళాలి, జాగ్రత్త. ముందు నెయ్యి బెల్లముక్క పెట్టండి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య
దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం వర్తేన అర్ధం సత్యేన పరిషించామి. వస్తు ప్రదామస్తణమసి పూర్ణభ్యో నమః.
అవసరార్థం యథాభాగం చత్వాన్ని.
ఆజ్యం హార్దైద.
ఆజ్యోపవిత గుణం నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ. ఓం అపానాయ స్వాహ. ఓం జ్ఞానాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. మధ్య మధ్యే పానీయం సమర్పయామి. అమృతాపిధానమసి. హస్తో ప్రక్షాళయామి. పాదౌ ప్రక్షాళయామి.